ఎలాంటి cot తీసుకుంటే మంచిది? దాని మీద ఎలాంటి bed వేసుకోవాలి?
మీరు ఎలాంటి cot తీసుకోవాలి అంటే పరుపు కన్నా తక్కువ రేటు ఉన్న మంచమే తీసుకోవాలి. ఎందుకంటే మనం పడుకునేది పరుపే, cot మీద కాదు. ఇప్పుడు మా దగ్గర టేకు మంచాలు ఉంటాయి, బాక్స్ మంచాలు ఉంటాయి, నీవుడ్ మంచాలు ఉంటాయి, బ్రాండెడ్ మంచాలు ఉంటాయి. ఈ 4 మంచాలు కూడా అందంగా ఉంటాయి కానీ మీరు పనుకుంటే కంఫర్ట్ మాత్రంగా ఉండవు. కంఫర్ట్గా ఉండాలి అంటే కనుక ఐరన్ మంచం ఉంది మా దగ్గరే, అది కూడా వెబ్సైట్లో ఉంటుంది. అదైతే ట్రాన్స్పోర్ట్లో మీ ఊరు దాకా పంపిస్తాం. అదే మిగతా 4 మంచాలు మా షాప్ దగ్గరికి వచ్చే కొనుక్కోవాలి. అది లోకల్ వాళ్ళకైతే కుదిరిద్ది కానీ అంత లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి కుదరదు కాబట్టి మేము వాళ్ళకి ఎవరు కూడా ఈ మంచాలు సజెషన్ చేయట్లా. చాలామంది అడుగుతారు మమ్మల్ని పంపించమని 4 రకాల మంచాలు. మేము పంపిస్తే అక్కడికి వచ్చి సర్వీస్ ఇవ్వడానికి కుదరదు కాబట్టి మాకు చాలా ఇబ్బంది కాబట్టి ట్రాన్స్పోర్ట్లో వేస్తే డ్యామేజ్ కాబట్టి మేము అవన్నీ పంపించట్లేదు. అదొకటే కాదు, మా కాళ్ళ నేను పంపించినా కూడా డ్యామేజ్ లేకుండా ఫ్యూచర్లో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. టేకు మంచాలకి అన్ని 4 అంగుళాల పట్టీల్ని జాయింట్ చేసి రెడీమేడ్గా చేసేవాళ్ళు అలాగే చేసిస్తారు. ఎండాకాలం వానాకాలం కాలం మారుతున్నప్పుడు పట్టీల మధ్య గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. నీవుడ్ మంచాలు తడిస్తే చెడిపోయే అవకాశం ఉంది. అలాగే బ్రాండెడ్ మంచాలు కూడా తడిసినా ఇబ్బంది పడతాం, సైడ్కి పట్టుకొని లాగినా మంచాన్ని నెట్టినా కూడా అవన్నీ గ్యాప్లు వచ్చే అవకాశం, షేప్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బాక్స్ మంచాలు ఒక మాదిరిగా బాగుంటాయి కానీ మిగతా వాటి మీద బాక్స్ మంచాలు బెటర్, కానీ చాలా బరువుతో కూడినాయి. ఆ బాక్స్ మంచాల వల్ల కింద ఓడవటానికి తుడుచుకోవటానికి చాలా ఇబ్బంది, మట్టి అంతా వెళ్ళి దోమలు బ్యాక్టీరియా అంతా చేరుద్ది అనమాట. అదే ఐరన్ మంచానికి అయితే ఎలాంటి సమస్య లేకుండా తక్కువ ఖర్చులో స్టాండర్డ్గా బ్రహ్మాండంగా ఉండిద్ది కాబట్టి ఐరన్ cot నేను సజెషన్ 100కు 100 మార్కులు వేస్తాను. ఈ ఐరన్ cot తీసుకుంటే 100 సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా ఉంటుంది. మేమైతే గ్యారంటీ ఇవ్వం కానీ 100 సంవత్సరాలు గ్యారంటీగా ఉండే మంచం ఐరన్ మంచం అనమాట. పేరుకి ఐరన్ మంచం కానీ చుట్టూతా ఫ్రేమ్ ఐరన్ అండి, కింద ప్లైవుడ్, పరుపు కింద వేసుకునేది ప్లైవుడ్, తల దగ్గర ప్లైవుడ్, ప్లైవుడ్ మీద ఫోము, ఫోమ్ మీద క్లాత్. దానివల్ల మీరు ఆనుకున్నా కూర్చున్నా మనం కొనుక్కుని దిండు వేసుకున్నా కానీ తలకి ఎలాంటి ఎఫెక్ట్ కలగదు. అందువల్ల ఐరన్ మంచాన్ని నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. తర్వాత పరుపు వచ్చేసరికి లాటెక్స్ తీసుకోండి. మీరు మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే మంచానికి డబ్బులు తగ్గించుకొని లాటెక్స్ పరుపు తీసుకోవటం వల్ల నేచురల్ ప్రొడక్ట్ కాబట్టి హ్యాపీగా పడుకోవచ్చు. మీరు 4 6 5 6 6 6 3 6 4 సైజుల్లో అవైలబిలిటీ ఉండి మీరు బుక్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ప్యాకింగ్తో కలిపి మేము పెట్టేసామండి. అయితే ఫిట్టింగ్ ఒకటి మాత్రం మీరు చేసుకోవాలి. లోకల్ కార్పెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేకపోతే మీరైనా బిగించుకోవచ్చు. కొన్ని కొన్ని చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటాయండి, స్క్రూలు ఫిట్ అయ్యే చోట. అలాంటివి అవనప్పుడు మీరు లోకల్ కార్పెంటర్ చేత చూపించుకోవచ్చు. మా దగ్గర నుంచి ఎలాంటి సర్వీస్ అయితే మీ ఊరికి ఉండదండి. ఎందుకంటే మనిషిని పంపించడం అంత దూరం కుదరదు కాబట్టి ఆ చిన్న అడ్జస్ట్మెంట్ మీరు చేసుకోగలిగితే ఐరన్ కార్డ్స్ మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. Iron cot 100% genuine quality, 100% strong, 100 సంవత్సరాలు గ్యారంటీగా ఉండిద్ది. అట్లని మేము గ్యారంటీ ఇవ్వమండి, గ్యారంటీగా ఉండిద్ది అని చెప్తున్నాం. ఎందుకంటే అంత స్ట్రాంగ్ ఆ క్వాలిటీ, మేము ఇచ్చే క్వాలిటీ మీద అంత నమ్మకం అనమాట. ఆ పౌడర్ కోటింగ్ కానీ ఫినిషింగ్ కానీ, మేము ఐరన్ cot ఇచ్చినా కూడా చుట్టూతా ఫ్రేమ్ వరకు ఐరన్, కింద ప్లేవుడ్డే, బ్యాక్ సైడ్ ప్లేవుడ్ మీద ఫోమ్ వేసి క్లాత్ వేసి ఇస్తున్నాం. దానివల్ల మా దానికి ఆనుకొని కూర్చొని టీవీ చూడాలన్నా కానీ, మీరు పడుకున్నప్పుడు దిండుకి తలకాయ తగలకుండా కానీ అన్ని చోట్ల కూడా మేము కంఫర్ట్గా సెట్ చేసాం అనమాట. ఐరన్ కాట్ని 100% జెన్యున్ cot ఏదైనా ఉంది అంటే ఐరన్ కాటేనండి. మీరు మా దగ్గర టేక్ మంచాలు కొనుక్కున్నా, బాక్స్ మంచాలు కొనుక్కున్నా, కంపెనీ మంచాలు కొనుక్కున్నా దీనంత స్టాండర్డ్ మాత్రం రాదు. ఐరన్ కాట్లు ఇంకో గొప్పతనం ఏంటంటే మీరు రోజు ఇల్లు చీపురు తీసుకొని కింద ఊడవాలన్నా కానీ ఊడ్చుకోవచ్చు, మాపేసుకోవాలన్నా మాపేసుకోవచ్చు. కింద కూడా మీకు కనబడతా ఉండిద్ది, నీట్గా ఉండిద్ది. ఐరన్ కాట్కి సైడ్ పట్టి 2 అంగుళాలు ఉంటుంది, దానివల్ల గ్యాప్ ఎక్కువ ఉంటుంది కింద అనమాట. ఆ గ్యాప్ ఎక్కువ ఉండటం వల్ల మీరు ఊడ్చుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట. 2 అంగుళాలు పట్టి అయినా హెవీ క్వాలిటీ వల్ల మీకు ఐరన్ కాటుకు ఊగటం కానీ ఇలాంటి జంపింగ్ ఇవ్వటం కానీ జరగదు అనమాట. అందుకని 100% మీరు ఐరన్ cot తీసుకుని ఎలాంటి ఇబ్బంది లేదు. ఐరన్ cot అన్నిటికన్నా ఈజీ రిమూవబుల్ అండి. ఎందుకంటే దానికి తలా కాళ్ళు రెండు కలిపి 4 అంగుళాల వెడల్పులో గోడ కానిచ్చేయచ్చు. కాళ్ళ పట్టీలు, ప్లేవుడ్ షీట్లు అదో 4 అంగుళాలు దాని పక్కన పెట్టుకోవచ్చు. మొత్తం గోడ కానిచ్చేస్తే మ్యాక్సిమం అడుగు లోపలే ఐరన్ cot పెట్టేసుకోవచ్చు. దాని ముందు సోఫాను దివాన్ cot వేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. అంటే మీకు వాళ్ళు గోడ గమ్మటి ఆనిచ్చింది కూడా ఎవరికి తెలియదు. అంత తక్కువ ప్లేస్లో ఐరన్ కాట్ని మీరు సెట్ చేసుకోవచ్చు. ఫిట్టింగ్ కానీ ఈజీ అనమాట, చాలా ఈజీ. రిమూవబుల్ చేసుకోవటం, బిగించుకోవడం చాలా ఈజీ అనమాట. దాని గురించి మనం వెబ్సైట్లో వీడియో కూడా పెట్టాం, ఎలా ఫిట్టింగ్ చేయాలో చూడండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఇంకేదైనా డౌట్ ఉంటే ఆదివారం 5 to 6 live ఉంటుందండి. లైవ్లో మీరు ఎలాంటి ప్రశ్న అడిగినా ఆన్సర్ ఇస్తాను. అలాగే మా వెబ్సైట్ యాప్ ద్వారా కనుక మీరు బుక్ చేసుకుంటే 100% జెన్యున్గా మీ ఇంటికి పరుపు 100% క్వాలిటీ తోటి 100% యాక్సెసరీస్ తోటి మీ ఇంటికి పరుపు వచ్చిందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో 3500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.
నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మాల్ తెనాలండి. ఈరోజు మీకు చెప్పబోయే వీడియో ఐరన్ cot. చాలామందిలో ఐరన్ cot అంటే వాడచ్చా వాడకూడదని ఒక అపోహ ఉండిద్దండి.
అది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ యాక్చువల్గా ఐరన్ cot అనేది ఈ రోజున సూపర్ మోడల్స్ వస్తున్నాయి, హెవీ క్వాలిటీ స్టాండర్డ్గా ఉంటాయండి. మామూలుగా మీరు 50,000 చేయించిన మంచం కూడా దీనంత గట్టిగా రాదండి, దీనంత స్టాండర్డ్గా రాదు. ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగుంది చూడండి, చాలా నైస్గా ఉంది ఈ డిజైను. చాలా ఎక్కువ ఆనుకోవడానికి కష్టం ఉంటుంది వెనకాల. హెవీ పైప్ అనమాట, బాగా హెవీ పైపు. 100 సంవత్సరాలన్నా చలనం ఉండేది మంచం. 100 సంవత్సరాలన్నా పెయింట్ పోవడం కానీ, పౌడర్ కొట్టాడు పెయింట్ పోవటం కానీ, తుప్పు రావటం కానీ, ఎరగటం కానీ, షేకింగ్ అవటం కానీ ఏ ప్రాబ్లము రాదు అసలు. అసలు ఎక్సలెంట్గా ఉండిద్ది. మీరు పెట్టే డబ్బులు రూపాయి పెట్టి మంచం పరుపు కొనాలనుకుంటే అందరూ ఏం చేస్తారంటే ముప్పావలా పెట్టి మంచం కొని పావలా పరుపు కొంటారు. నేననేది ఏంటంటే 20 పైసలే ఇది మంచం కొనుక్కుంటే, 80 పైసలు పరుపు కేటాయించండి. ఆ వారం మీరు కాస్ట్లీ పరుపు వచ్చింది. ఇప్పుడు మంచం వచ్చేసరికి 14,000 రూపాయలకి వచ్చేసిద్దండి, బాగా హెవీ కాబట్టి. దీంట్లో లైట్ క్వాలిటీలు 10,000, 8,000, 9,000కి వస్తాయి. అయితే మరీ ఇనప మంచం కాదని తక్కువ రేటు మంచం కొనగాకండి, మంచి మంచం కొనుక్కోండి. బాగా హెవీగా ఉండిద్ది, క్వాలిటీ కానీ స్టాండర్డ్గా ఉండిద్ది. దీనివల్ల మీకు ఇంకో ఉపయోగం ఏంటంటే అండి, మనకి అవసరం లేదు, ఓపెన్ చేసేసి సైడ్ గోడకి బిగించేయచ్చు. ప్యాకింగ్ చేయటం కూడా ఈజీ, ట్రావెలింగ్ చేయడానికి కూడా ఈజీ, ప్లేస్ తక్కువ, డస్ట్ అసలు ఉండదు. కింద ఊడ్చుకోవడానికి కూడా చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉండిద్ది. కొంతమంది మంచం కింద ఊడ్చుకోవాలనుకుంటారు, వాళ్ళందరికీ ఈజీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది అండి. ఇలాంటి మంచాలు కంపల్సరీగా ఐరన్ మంచం ప్రిఫర్ చేయండి ఎవరైనా సరే. ఒక మంచం ఆల్రెడీ మీరు టేకు మంచం కొనుక్కున్నారు, లేకపోతే ప్లైవుడ్ మంచం కొనుక్కున్నారు, బాక్స్ మంచం, ఏదో మంచం, రెండో రూమ్లో కానీ ఇది వాడుకోండి, సూపర్గా ఉండిద్దండి. నేను ఈ మంచం నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను, అందుకనే మీకు చెప్తున్నాను. అది కాక చాలామందికి నాకు తెలిసిన వాళ్ళకు నేను ఇదే మంచం ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా స్టాండర్డ్గా ఉండిద్ది. మీరు ఐరన్ మంచం ఎలా క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే, మంచాన్ని ఎత్తి చూడండి. మీరు ఒక చేతితో ఎత్తగలిగితే తక్కువ క్వాలిటీ, రెండు చేతులు మూడు చేతులు ఇద్దరు కలిసి ఎత్తగలిగితే ఆ బరువు ఉండిద్ది. మెయిన్ అదే ఇంకా ఫండమెంటల్ రూల్. ఐరన్ మంచం వల్ల బరువు ఉంటే మంచి క్వాలిటీ అనమాట. ఆ విధంగా ఐరన్ మంచాన్ని యూజ్ చేసుకోండి. ఐరన్ మంచానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అట్లాగే ఐరన్ మంచానికి ప్లేవుడ్లు కూడా కింద కూడా ఈజీగా ఇస్తాడనమాట. చాలా కంఫర్ట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. వేసుకోవడం కూడా బిగించడం కూడా ఎవరైనా చేసేయచ్చు అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది మోయాలన్నా కానీ జరపాలన్నా కూడా చాలా బాగా టఫ్ ఉండిద్ది. అంటే దీని మీద పరుపు కూడా ఉంది కాబట్టి ఇంకా గట్టిగా ఉందిలేండి. మామూలుగా అయితే ఇంత గట్టిగా ఉండదు. ఈ పరుపు కూడా లాటెక్స్ పరుపు అవటానికి ఇంకా బరువు ఎక్కువ ఉంది, చాలా బాగుంటుంది. మీరు అలా చేయొచ్చు. మీ బడ్జెట్లో లాటెక్స్ పరుపుతోటి ఐరన్ మంచం కొనుక్కోవచ్చు అనమాట. అప్పుడు మీకు 50,000కి మంచం పరుపు వచ్చేసింది. లాటెక్స్ పరుపే 50,000, దానికి డిస్కౌంట్ రేటుకి మంచం ఫ్రీగా వచ్చినట్టు. ఒక విధంగా చెప్పాలంటే ఈ లాటెక్స్ పరుపు కొంటే మంచం ఫ్రీగా వచ్చేసినట్టే.
అలా కొనుక్కోండి, మీకు చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఐరన్ మంచంలో కింద ప్లేవుడ్లు ఉండాలండి. కొంతమంది ఐరన్ మంచం కింద ఐరన్ వస్తుంది, అవి వద్దండి. అట్లాగే కింద ప్లేవుడ్లు ఉంటే ప్లేవుడ్లు ఐరన్ మంచమే ప్లేవుడ్లు వేసేసుకొని దాని మీద పరుపు వేసుకొని బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇంకోటి మంచం మీ ఊళ్ళో ట్రై చేయండి, మంచి హెవీ క్వాలిటీ మంచాలు ఉంటే తీసుకోండి. ఐరన్లో లైట్ వెయిట్ వద్దండి, లైట్ వెయిట్ అయితే ఊగుతాయి, షేక్ వస్తాయి. ఐరనే తక్కువ రేటు, ఇంకా తక్కువ రేటు ఎందుకండి? అందుకనే మంచిదే కొనుక్కోండి. ఐరన్లో కూడా ఐరన్లో మంచిది కొనుక్కోండి. అలాగే మీ ఊళ్ళో ట్రై చేయండి, మీకు దొరకకపోతే మాకు ఫోన్ చేయండి, మేము పంపిస్తాం. మా అకౌంట్ నెంబర్ అయినా ఇప్పుడు పెడతాము, ఆ అకౌంట్లో అమౌంట్ వేసినా కానీ మేము పంపిస్తాం అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా వి ఫర్నిచర్ మాల్ సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్ ఛానల్. మీకు ఎన్నో మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయండి రాబోయే రోజుల్లో. అన్నీ మీరు చూసుకొని మీరు డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, మంచి క్వాలిటీ కొనుక్కోవచ్చు. మా వీడియోలన్నీ దానికి అనుకూలంగా ఉంటాయి.